నేను బలగం బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నప్పుడు కూడా సార్ కొన్ని చిన్న చిన్న ఇంటర్వెల్ బ్యాంగ్లో ఒకటి అడిగారు అన్న, నానేరా చావు పుట్టుకంటే తరనానే నా దానే తరనానే నానే తానే నానే తందానా నానే నానే అని ఒక ఇంటర్వెల్ దగ్గర ఒకటి ఉంటుంది సార్. అది నేను అక్కడి నుంచి తీసుకుంది.
ఓకే,
రూటెడ్ ఇదే. ఇంకో బలగంలో లాస్ట్ సాంగ్ ఉంది కదా సార్, లాస్ట్ వాళ్ళు చనిపోయినప్పుడు పాడిన సాంగ్ వేనన్నారే నాకు ఇట్లాంటిది ఒక మనం రూటెడ్ కళాకారులని మనం అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి ఏదో మనం తీసుకోవాలా అని అంటే నేను వేనన్నని సరే అన్న వెళ్దాం, నాకు తెలిసిన కళాకారులు ఉన్నారు, యక్షగానం, చిందు యక్షగానం, బైండ్ల జమిడిక, గొల్ల ఒగ్గుడోలు, యాదవుల ఒగ్గుడోలు, వీళ్ళంతా కళాకారులు ఉన్నారన్న, నాకు తెలుసు, నేను తీసుకెళ్తా, నాకు అక్కడ పరిచయం ఉన్నోళ్ళు ఉన్నారు, నేను తీసుకెళ్తాను. నాకు ఎట్లా తెలుసు అంటే సార్, తెలంగాణ కల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ తెలంగాణ రూటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ కళాకారులు అందరి గురించి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళందరి నెంబర్లు తీసుకొని వాళ్ళందరి ఆ ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళ కాంటాక్ట్స్ తీసుకొని పెట్టుకున్నా. ఫ్యూచర్లో మనకి ఎప్పుడన్నా, నాకు బాగా ఇష్టం సార్, చాలా రూటెడ్గా ఉంటూనే చిన్న వెస్ట్రన్ మిక్స్ చేసి
బాగుంటుంది, ఫ్యూజన్ బాగుంటుంది,
చాలా ఇష్టం. లైక్ సంతోష్ నారాయణ వీళ్ళు చేస్తారు కదా సార్, అట్లా ఇష్టం నాకు. నేను ఎందుకైనా మనకు ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో అని చెప్పి తీసుకొని పెట్టుకున్నా. అదే నాకు బలగం టైం అప్పుడు ఉపయోగపడ్డది. అన్న ఇట్లా ఉన్నారు వెళ్దాం అని అంటే ఒక 1 వీక్ ట్రావెల్ చేసాం. ట్రావెల్ చేసే ప్రాసెస్లో నర్సంపేట దగ్గర వీళ్ళు దొరికారండి. భిక్షమమ్మ అనుకుంటా ఆమె పేరు. వాళ్ళని వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని, అంటే చాలామందిని కలిసినాం. ఆ ప్రాసెస్లో వీళ్ళు ఎక్కువ, అరే వీళ్ళది బాగుందిరా, మనకు వీళ్ళు కావాలి, సేమ్ యాజ్ it is ఇదే ట్యూన్ని మనం సినిమాలో క్లైమాక్స్ పెట్టేస్తున్నాం, అది ఇది విన్నాక నాకు క్లైమాక్స్ వచ్చిందిరా, ఫిక్స్ లాక్, ఇది పెట్టేద్దామని అన్నారు. ఓకే అన్న డన్ అని చెప్పేసి వాళ్ళని అక్కడ రికార్డ్ చేసి తీసుకొని వచ్చినాం. అదే చెప్పిన కదా సార్, నేను తీసుకొని వచ్చి ఆ కంపోజిషన్ అంతా వాళ్ళతోనే రికార్డ్ చేసుకొని వచ్చి ఆ ప్రాసెస్ జరుగుతున్న ప్రాసెస్లో నాకు అదే హెల్త్ ఇష్యూ వచ్చి నేను బలగం నుంచి పక్కకు రావాల్సి వచ్చింది. ఇది ఫస్ట్ బలగం సైన్ చేసింది నేనే, బలగం నుంచి పక్కకు రావాల్సి వచ్చింది. తర్వాత భీమ్స్ గారు పాటలు చేశారు, పాటలు అయిపోయింది. మళ్ళీ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి పిలిచారు, చేయరా అని అన్నాక అప్పుడు మళ్ళీ మొత్తం కలిపి చేసి ఇచ్చేసాను సార్ బ్యాక్గ్రౌండ్. నాకు అక్కడ కూడా చాలా ఉపయోగపడ్డది. ఆ సినిమా నేపథ్యం అంతా రూటెడ్ ఉంటది
కదా మరి, గ్రామాల్లో పల్లెల్లో జరిగే కథ కదా అది.
సో నాకు చాలా ఉపయోగపడ్డది. అది చేసేటప్పుడు కూడా నాకు నేను ఏదైతే చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ చేసినో అదంతా నాకు ఉపయోగపడ్డది బలగం బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నప్పుడు కూడా.
Correct correct. మీకు నా అంటే ఒక ప్రయాణం అన్నది అందరికీ కామన్ గా ఉంటుందండి. ఆ సంగీతమైనా సాహిత్యమైనా, లేకపోతే అఫ్ కోర్స్ ఇప్పుడు మన తెలంగాణ నుంచి బ్రహ్మాండమైన మీరు కానీ, లేకపోతే భీమ్స్ కానీ, లేకపోతే కాసర్ల శ్యామ్ కానీ నేషనల్ అవార్డు వచ్చింది మొన్న. అసలు తెలంగాణ గ్రామీణ పదజాలాన్ని తను వాడినంతగా తెలంగాణలో పుట్టిన ఏ కవి వాడలేదు ఇప్పటి వరకు. నేను ఒక స్వీపింగ్ స్టేట్మెంట్ ఇస్తున్నా, I stand for the debate. ఎవరైనా వచ్చి మాట్లాడితే
మెయిన్ స్ట్రీమ్ కి శ్యామన్న వాడినంతగా ఎవరు అసలు
ఆ రూటెడ్ మాటలు, అక్కడ మాటలు, అక్కడ మాండలికం,
అవును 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 మనం ఎదురుగా కూర్చొని మాట్లాడుకున్నట్టు
ఊరు సొంత ఊరు, ఎంత మంచి పాట అసలు, అది.
ఎక్స్ట్రాడినరీ సాంగ్
మీరు లవ్ సాంగ్ తీసుకోండి, లేకపోతే టీజింగ్ సాంగ్ తీసుకోండి, లేకపోతే ఒక సెలబ్రేషన్ సాంగ్ తీసుకోండి, ఏ పాట అయినా పూర్తిగా తెలంగాణ మాటలే ఉంటాయి.
మీకు బలగంలో పొట్టిపిల్ల సాంగ్ లో ఆయన సమ్మక్కకు మొక్కొస్తా అంటే సమ్మక్క సారక్కకు మొక్కొస్తా, నువ్వు నీకు నాకు పెళ్లి అంటే కుదరాలని ఏదో కొన్ని లిరిక్స్ భలే ఉంటాయి సార్.
అసలు ఏ లిరిక్ అయినా తీసుకోండి మీరు.
అవును అవును.
కాసర్ల శ్యాము నిజంగా I rate him to be very great from Telangana region.
అవును అవును.
నిజంగా చెప్పండి, I rate him very great. ఎందుకంటే నారాయణ రెడ్డి గారు, దాశరథి గారు మహానుభావులు ఉన్నారు తెలంగాణ నుంచి. కానీ వాళ్ళందరూ కూడా ఏంటంటే అప్పర్ స్ట్రాటా ఆఫ్ తెలుగు మీదే ఆధారపడ్డారు. ఇప్పుడు వాళ్ళేమి అలాంటి పాటలు రాయలేదు. అప్పుడు ఆ చలామణి కూడా లేదు ఆ రోజున, చలామణి లేదు కదా. సో మీరందరూ కూడా you're really proudest points of modern Telangana.
Thank you sir.
Really మీరంటే నాకు చాలా చాలా గౌరవం, మీ అందరంటే చాలా గౌరవం. నేను ఈ మాట టాపిక్ లో మీరు ఇప్పుడున్న ఈ కెరీర్లో మీరు పర్సనల్ ఛాలెంజెస్ అన్ని ఏమైనా ఫేస్ చేస్తున్నారండి? Challenges in our development, career develop అవడానికి, లేకపోతే కెరీర్ ఎక్స్పాండ్ అవడానికి మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే మీదంతా సజావుగానే సాగిపోతుందా?
యాక్చువల్లీ బాగుంది సార్.
ఓకే.
నాకు ఎక్కడ కూడా ఎక్కడ ఎలాంటి ఆటంకాలు రాలేదు, ఎలాంటి <clears throat> ఎవరైనా ఇట్లా చేయి అడ్డు పెట్టి ఆపడాలు అలాంటిది ఏం లేదు.
ఏం లేదు.
చాలా క్లీన్గా చాలా ప్రాపర్గా వెళ్తుంది. బేసిక్గా స్టార్టింగ్లో <clears throat> Telangana వాళ్ళు అంటే ఆపేస్తారు, రానియ్యరు ఇట్లా ఉండే. కానీ నన్ను ఆఫ్టర్ వేనన్న నన్ను ఎక్కువ ప్రోత్సహించింది ఆంధ్ర వాళ్ళే. నాకు ఎక్కువ అవకాశాలు ఇచ్చిందే వాళ్ళు. నీ దగ్గర విషయం ఉంది అని చెప్పి నన్ను ఎక్కువ ఇట్లా బ్యాక్ సపోర్ట్ ఉన్నది కూడా వాళ్ళే.
ముందుకు అదే ఎంకరేజ్ చేసి.
ఎంకరేజ్ చేసింది. ఇక్కడ బేసిక్గా అసలు ఆంధ్ర తెలంగాణ కుల మతం లేదు, కళాకారుడు అనేది ఒక్కటే ఉంది.
ఒక్కటే.
నేనైతే చూసింది, నేను ఎక్స్పీరియన్స్ చేసింది. అంటే నేను జీరో నుంచి వచ్చినా సార్. యాక్చువల్లీ నాకు తగలాలి, ఎక్కడో ఆగాలి, నేను ఎక్కడో ఆగిపోవాలి. బట్ నాకు ఎక్కడ ఎవరు ఆపలే. నేను ఒక్కటి స్ట్రగుల్ చేస్తుంది ఒకటి ఏంటంటే సార్, virata parvam టైంలో, ఆ టైంలో ఏదైతే నేను పర్సనల్గా ఎఫెక్ట్ అయింది ఉందో, ఆ టైంలో జరిగిన ఆ ప్రాసెస్ని ఇంకా అది అంటే ఇంకా మాట్లాడుకుంటున్నారు. అది అయిపోయింది, 3 years అయింది. అది 3 years అయిపోయింది. అయిపోయినా కానీ ఇంకా అదే ట్రామాలో ఉన్నారు కొంత. అంటే నాతో పని చేయని
మీరు మానేశారు కానీ వాళ్ళు మానలేదు తాగడం.
వాళ్ళు మానలేదు. బేసిక్ ఏంటంటే వాళ్ళు అక్కడే ఉన్నారు, ఇంకా అదే ఇదిలో ఉన్నారు. సురేష్ అంటారు, అరే నాయన అటు నాతో పనే చేయడు సార్, నాకు పరిచయం కూడా ఉండడు, స్ట్రైట్ గా నాకు పరిచయం కూడా ఉండడు, నా గురించి మాట్లాడుతుంటాడు. అలాంటి ఒక చిన్న బ్యాడ్ ఒకటి ప్రాపగాండా వెనకాల ఉంది తప్పితే నాకు ఫ్రంట్ మొత్తం చాలా బాగుంది సార్. నేను ఈరోజు ఇంత ప్రాపర్గా ఇంత హెల్దీగా పని చేసుకుంటున్నా అంటే నాకు టీము, నాకు వచ్చిన ప్రతి టీం, నాకు ఇచ్చిన డైరెక్టర్స్ నాతో చేయించుకునే విధానం కానీ, నన్ను హ్యాండిల్ చేసే విధానం కానీ, బేసిక్గా కళాకారుడు అంటే సెన్సిటివ్ ఉంటుంది sir brain.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.